హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. గ్లోబల్ స్టార్ రామ్ చరణ్ హీరోగా, జాన్వీ కపూర్ హీరోయిన్ గా బుచ్చిబాబు డైరెక్షన్ లో వస్తున్న మోస్ట్ వాంటెడ్ మూవీ Peddi. ఈ మూవీని డైరెక్టర్ బుచ్చిబాబు చాలా పకడ్బందీగా తీర్చిదిద్దుతున్నాడు.
ఇప్పుడు
ఈ సినిమా గురించి ఒక వార్త తెగ వైరల్ అవుతుంది. ఈ సినిమాలో రామ్ చరణ్ కోచ్ గా ms ధోని నటిస్తున్నారని తెగ వార్త వైరల్ అవుతుంది.
ఉంది. ఈ
ఈ వార్త కనుక నిజమైతే ఈ సినిమాకి గ్లోబల్ రేంజ్ లో బడ్జెట్ అయితే వస్తుంది. ఆల్రెడీ గ్లింప్స్ విడుదల చేశారు. ఇది ఒక గ్రామీణ స్పోర్ట్స్ డ్రామా సినిమాని ముందుగానే బుచ్చిబాబు మనకి హింట్ ఇచ్చాడు. బుచ్చిబాబు ఈ సినిమా ఇండియా వైడ్ ప్రతి ఇండస్ట్రీ నుంచి మార్కెట్ రీచ్ అయ్యేలా పెద్ద ప్లాన్ వేశాడు. ఆ ప్లాన్ ఏంటంటే ప్రతి ఇండస్ట్రీ నుంచి ఒకరిని తీసుకున్నారు. తెలుగు నుంచి always global star Ram Charan గారు, కన్నడ ఇండస్ట్రీ నుంచి శివరాజ్ కుమార్, హిందీ నుంచి బాలీవుడ్ నుంచి జాన్వీ కపూర్, తమిళ నుంచి యాక్టర్ తీసుకోలేదు కానీ మ్యూజిక్ డైరెక్టర్ అయితే తీసుకున్నారు. ఆ మ్యూజిక్ డైరెక్టర్ మరెవరో కాదు, ఆస్కార్ విన్నర్ ఏఆర్ రెహమాన్ గారిని తీసుకున్నారు. ఒక మలయాళం ఇండస్ట్రీ నుంచి ఒక యాక్టర్ తీసుకోలేదు బుచ్చిబాబు. ఏమో బుచ్చిబాబు ఆ ఇండస్ట్రీ నుంచి కూడా మార్కెట్ కావాలి కాబట్టి ఏదో పెద్ద ప్లానే వేసి ఉంటాడు. ఇంతమంది యాక్టర్స్ తో పాటు ఇప్పుడు ఈ వార్త మన తలా యాడయ్యాడు. ఒకవేళ ఇదే కనుక నిజమైతే ఈ సినిమా భారతదేశంలో షేక్ కాబోతుంది. ఈ గ్లింప్స్ యొక్క ఇంపాక్ట్ ఏ రేంజ్ లో ఉందంటే, ఈ మధ్యన రాజమౌళికి ఒక ఇంటర్నేషనల్ మీడియా మీరు భారతదేశంలో ఏ సినిమాల గురించి వెయిట్ చేస్తున్నారో ఒక ప్రశ్న అడిగారు యాంకర్. ఆ ప్రశ్నకి రాజమౌళి గారు సమాధానం చెప్తూ ఆయన మూడు సినిమాల గురించి ఎదురు చూస్తున్నారని చెప్పారు. దాంట్లో మొదటిగా Peddi, రెండో cinema N T R Neel movie Dragon, మూడో సినిమా ప్రభాస్ సందీప్ రెడ్డి వంగ స్పిరిట్ మూవీల గురించి వెయిట్ చేస్తున్నారని చెప్పారు. రాజమౌళి గారి ఇంతగా వెయిట్ చేస్తున్నారంటే Peddi గ్లింప్స్ ఏ రేంజ్ లో రాజమౌళికి ఇంపాక్ట్ ఇచ్చిందన్నది మనం అర్థం చేసుకోవాలి. సినిమా విడుదల చేసిన గ్లింప్స్ లో రామ్ చరణ్ గారు ఫ్రంట్ పిట్టుకెళ్ళి ఒక షాట్ కొడతారు. ఆ షాట్ ఎంత క్రియేట్ చేసిందంటే Delhi Daredevils batsman Sameer Rizvi same scene ని రీక్రియేట్ చేశారంటే ఏ విధంగా ఈ సినిమా గ్లింప్స్ రీచ్ అయ్యిందో అర్థం చేసుకోవాలి. రామ్ చరణ్ గారి అభిమానులకి ఈ సినిమా రిలీజ్ రోజు ఒక పండగ రోజు, ఆయన బర్త్డే రోజు. అంతటి సాహసం చేస్తున్న Peddi నిర్మాతలు మైత్రి మూవీస్ కి గట్స్ అనే చెప్పాలి. ఎందుకంటే బర్త్డే రోజు మాక్సిమం ఎవరు సినిమా విడుదల చేయరు. బ్లాక్ బస్టర్ అయితే ఓకే, సినిమా పట్ట అయితే ఆ రోజు బర్త్డే రోజు మొత్తం హ్యాపీగా ఉండాలి, కానీ డల్ అవ్వకూడదని ఎవరు ఆ రోజు సినిమా విడుదల చేయరు. కానీ ఈ సినిమా సాహసం చేసి ఆ రోజు విడుదల చేస్తున్నారంటే వాళ్ళకి ఎంత కాన్ఫిడెన్స్, ఎంత పెద్ద బ్లాక్ బస్టర్ అనే కాన్ఫిడెన్స్ రాకపోతే ఆ రోజు రిలీజ్ చేస్తారు. సో దీన్ని బట్టి మనం అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే ఈ సినిమా భారీ బ్లాక్ బస్టర్ కొట్టబోతుంది. ఇలాంటి మరెన్నో ఇంట్రెస్ట్ వీడియోస్ కావాలంటే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి.